బీజేపీ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన నితిన్ నబీన్ కు ఎన్నో సవాళ్లు ముందున్నాయి. ముఖ్యంగా ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నితిన్ నబీన్ కి ఒక అగ్ని పరీక్షనే చెప్పాలి. బెంగాల్, తమిళనాడు, అసోం, కేరళ, పుదుచ్చేరిలో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బెంగాల్, తమిళనాడుల్లో గెలుపు కోసం ఎలాంటి వ్యూహాన్ని ఆయన అమలు చేస్తారో చూడాలి. ఇక యువ నాయకత్వాన్ని తయారు చేసే బాధ్యతని నితిన్ నబీన్ భుజాలపై పెట్టారు ప్రధాని మోదీ, అమిత్ షా. అయితే ఎన్నికల ఫలితాలపై దృష్టి పెట్టకుండా జనంతో మమేకం అయ్యే విషయం పైన దృష్టి పెట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు నితిన్ నబీన్. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపైనే ఎక్కువ ఫోకస్ ఉండబోతోంది. పార్టీలో నేతల మధ్య అంతర్గత సమన్వయం విషయంలో కూడా ఆయనపై బాధ్యత ఉంది. మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. గోపి, ప్రస్తుతం నితిన్ ముందు ఎన్నో సవాళ్లు మనకు కనిపిస్తున్నాయి. ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, గెలుపుకు వ్యూహాలు రచించడం కావచ్చు, క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడం కావచ్చు, ఈ విధంగా ఎన్నో సవాళ్లు. ప్రయారిటీ వైజ్ తీసుకుంటే ప్రస్తుతం నితిన్ ముందున్న తక్షణ కర్తవ్యం ఏమిటి?
ఎస్, బీజేపీ పన్నెండవ జాతీయ అధ్యక్షుడిగా అతి పిన్న వయస్సులో జాతీయ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నితిన్ నబీన్ ముందు అనేక సవాళ్లున్నాయి. అవి ప్రధానంగా ముఖ్యంగా రాజకీయ పరంగా దేశంలో మరే ఇతర రాజకీయ పార్టీకు లేనట్లుగా ఒక యువ అధ్యక్షుడు ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ అయిన బీజేపీకి ఉన్నారు. సో ఇప్పుడు యువతకి ముఖ్యంగా జెన్జీ జనరేషన్ ప్రస్తుతం నడుస్తోంది. సో దానికి అనుగుణంగా యువతని రాజకీయాల్లోకి తీసుకొచ్చేందుకు ముఖ్యంగా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా పార్టీని క్షేత్రస్థాయి వరకు సంస్థాగతంగా ఒక యంగెస్ట్ కంట్రీగా ఇండియా ఉంది. సో ఇండియాలో యువత చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సో యువతలోకి ఈ పార్టీని తీసుకెళ్లడం, సంస్థాగతంగా మరింత బలోపేతం చేయడం పార్టీని అన్న ప్రధాన అంశం ఇక్కడ మొదట ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలు ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, అలాగే తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి, అసోం ఈ రాష్ట్రాల్లో విజయం ఇప్పటి వరకు అధ్యక్షులుగా పనిచేసిన వారు అమిత్ షా కానీ జేపీ నడ్డా కానీ తమ విజయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ అసలు ఉనికిలో లేని రాష్ట్రాల్లో కూడా బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు నితిన్ నబీన్ ముందు కూడా ముఖ్యంగా ఇటు బెంగాల్లో అధికారంలోకి తీసుకురావడం, తమిళనాడులో అధికారంలోకి తీసుకురావడం, కేరళలో ఇటువంటి ఇటు దక్షిణాది రాష్ట్రాలు లేదా తూర్పు భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాల్లో పార్టీని అధిప అధికారంలోకి తీసుకురావడం ఒక పెద్ద టాస్క్గా ఉంది. సో దానిపైన కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మరొకటి ముఖ్యంగా ఈ యంగెస్ట్ నేతకి అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. సో ఇప్పటివరకు ఉన్న సీనియర్లతో యువ నాయకులతో సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యకలాపాలు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా నితిన్ నబీన్ పై ఉంది. అంతేకాకుండా ఎన్డీఏకి సంబంధించి భాగస్వామ్య పక్షాలన్నింటినీ కూడా ఐక్యంగా ముందుకు నడపాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇప్పటివరకు జేపీ నడ్డా, అమిత్ షా ఎన్డీఏ కూటమికి సంబంధించి బీజేపీ జాతీయ అధ్యక్షులుగా వారు సమర్థవంతంగా పార్టీలో ఎన్డీఏలో చీలిక రాకుండా ముఖ్యంగా ఎన్డీఏని బలోపేతం చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్లారు. సో ఇప్పుడు నితిన్ నబీన్ పైన కేవలం బీజేపీని బలపరచడం, అధికారంలోకి తీసుకురావడం వివిధ రాష్ట్రాల్లోనే కాకుండా ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను ఐక్యంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా ఇటు నితిన్ నబీన్ పై ఉంది. సో యువతకి ముఖ్యంగా బీజేపీ ప్రధానంగా కులాలు, మతాలు వీటితో సంబంధం లేకుండా నాలుగు సెక్టార్లుగా ముఖ్యంగా యువత, రైతులు, మహిళలు, పేదలు ఈ నాలుగు సెగ్మెంట్ల పైన దృష్టి సారించి పార్టీని ముఖ్యంగా దేశాన్ని వికసిత్ భారత్ వైపు తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ప్రధాని మోడీ సూచించడం జరిగింది. సో ఆ దిశగానే యువత కూడా రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఈరోజు నితిన్ Nabin అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత పిలుపు ఇవ్వడం జరిగింది.
Right.
ఏది ఈజీగా రాదు, రాజకీయాలు అనేది పెద్ద టాస్క్. సో కష్టపడి పనిచేయాల్సి ఉంటుందన్న సందేశాన్ని ఆయన ఇచ్చారు. సో చాలా కీలక అంశాలు అయితే ఆయన ముందున్నాయి. సో చూడాలి మరి ఏ విధంగా బీజేపీ ముఖ్యంగా పార్టీ ప్రతిష్టను మరింత ముందుకు తీసుకెళ్తారు, ఎటువంటి ఫలితాలను నితిన్ నబీన్ నాయకత్వంలో బీజేపీ సాధించబోతుందనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. చాలా కీలక అంశాలు అయితే ఆయన ముందు పెను సవాళ్లుగా ఉన్నాయి.